అతనికి ఎంట్రీ లేదు. హల్లెలూయా. దాని లోపలికి అతనికి ఎంట్రీ లేదు. మునుపు యేసు ప్రభు, మనం గుడ్ ఫ్రైడే ఈస్టర్ జరుపుకున్నాం కదా, ఈ యేసు ప్రభు యొక్క శిలువ యాగము జరగక మునుపు పరలోక ప్రవేశం లేదు. ఇతనికి ఏ విధంగా గేట్ లోపలికి ఎంట్రీ లేదో అప్పుడు పరలోక ప్రవేశం లేదు. ఎప్పుడైతే యేసు ప్రభు మరణించి శిలువ మీద ఆయన తన ప్రాణాన్ని అప్పగించి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచాడో అప్పుడు మనం ఆయన పరదైసుకు వెళ్ళి చెరగ చెరగ పట్టుకొని వెళ్ళాడు. అప్పుడు కదా పరలోకం ఓపెన్ అయింది, అప్పుడు ఓపెన్ అయిందంట. అయితే అట్లా ఇప్పుడు యేసు ప్రభు తర్వాత రోజుల్లో ఉన్నప్పటికీ ఈ వ్యక్తికి ఇంకా గేటే తెరవబడలా. ఈ రోజు అనేక మంది అనుకుంటారు, బాప్తిజం తీసుకోగానే నేను పరలోకానికి వెళ్తా, గేట్ ఉంది అక్కడ, గేట్ ఉంది అక్కడ, అంత.